ఈ స్మార్ట్ వాచ్ చూడండి, ఇది L S G wicket keeper Quinton de Kock భార్య Sasha Decock తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. పైన క్యాప్షన్ రాశారు, when M S Dhoni comes out to bat అని. ఈ సీజన్ అంతా చూస్తున్నదే, dhoni ఆడడానికి వస్తుంటే చాలు ఆ ఎంట్రీకి చెవులు పగిలిపోయే సౌండ్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇది లక్నోలోని ఎకానాలో నిన్న dhoni ఎంట్రీకి రికార్డ్ అయిన డెసిబల్స్. వన్ ట్వంటీ ఫోర్ డెసిబల్స్గా రికార్డ్ అయిన ఆ మూమెంట్ను ఇదిగో Sasha Decock smart watch కూడా క్యాచ్ చేసింది. ఇలాంటి ఎన్విరాన్మెంట్లో ఇంకో పది నిమిషాలు ఉంటే మీకు తాత్కాలికంగా చెవుడు రావచ్చు అని అలర్ట్ మెసేజ్ కూడా ఉంది అందులో. ఇప్పుడు ఈ ఫోటో వైరల్ అవుతోంది. ఆ స్థాయిలో ధోనికి ఫ్యాన్స్ నుంచి రిసెప్షన్ అందుతోంది. dhoni కూడా తన ఫ్యాన్స్కి అన్యాయం చేయట్లేదు. వేలాది రూపాయలు పెట్టి టికెట్లు కొనుక్కుని వచ్చిన వాళ్ళను ఎంటర్టైన్ చేసేలా ఫినిషింగ్లో అదరగొడుతున్నాడు. నిన్న ఎల్ఎస్జీ మ్యాచ్లో కూడా మొదట బ్యాటింగ్ చేసిన సిఎస్కే పరుగులు చేయడానికి నానా తంటాలు పడుతుంటే చివరి రెండు ఓవర్లలో తొమ్మిది బంతులు మాత్రమే ఆడిన dhoni మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. అందులో మూడు వందల అరవై డిగ్రీల యాంగిల్లో తిరుగుతూ కొట్టిన స్కూప్ షాట్ సిక్స్ అయితే వేరే లెవెల్. మ్యాచ్ చెన్నై ఓడిపోయినా dhoni ఆడిన ఈ స్పెషల్ ఇన్నింగ్స్ ఆ రీసౌండ్ మాహీ ఫ్యాన్స్ చెవుల్లో మోగుతూనే ఉన్నాయి.